ఇది యాక్చువల్లీ LGBTQ బండి.
మచ్చ మచ్చ మైక్ పెట్టుకొని చెప్పురా.
అరే మొన్ననే మొన్ననే ఇదైంది, పంక్చర్ అయింది.
మైక్
వద్దురా అరే.
అరే రే రే. Hello friends, welcome back to Machines Madness. So ఈ రోజు మనతో పాటు అరుణ్ ఉన్నాడు. సో Ather ఆల్మోస్ట్ 16 months use చేస్తాడు. సో ఈరోజు ఒక ఓనర్షిప్ రివ్యూ ఇస్తాడు అనమాట. Arun, welcome to Machines Madness channel. So please vehicle గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎందుకు ఈ బండి కొనాల్సి వచ్చింది?
కొందాం అనుకున్నాం. సో అప్పట్లో మార్కెట్లో చాలా బైక్స్ ఉండే, లైక్ కాంపిటీషన్ ఉన్నాయి కానీ న్యూ న్యూ వచ్చిండే.
ఓకే.
సో నేను ఈవీ బైక్ కొందామని చూశాను. సో నా ఒక్క ఆప్షన్స్లో ఓలా, ఏథర్, TVS iQube, Chetak ఉండే.
iQube, చేతక్, బజాజ్ చేతక్.
సో ఫస్ట్ బజాజ్ చేతక్ అని మా ఫ్రెండ్ చెప్పాడు. వెళ్ళాను. వెళ్తే నాకు అది నచ్చలేదు. నచ్చలేదు అంటే నాకు ఏదో అంత బాగా అనిపించలేదు. అంటే నేను యూత్ కదా, అంటే నాలాగా యూత్ ఉంటారు,
అచ్చా, ఇనరి యూత్ అంటాడు. చెప్పురా.
మాలాంటి యూత్కి వాళ్ళకి కొంచెము ఇట్లా ఫ్యాన్సీ ఉంటే బాగుంటుంది, ఫ్యూచరిస్టిక్ ఉండాలా, చూస్తే ఇట్లా అనుకున్నాను, అట్రాక్టివ్.
ఫ్యూచరిస్టిక్ బైక్ కావాలి, అట్రాక్టివ్.
సో నాకు చేతక్ నచ్చలేదు నాకు. సో నెక్స్ట్ టీవీఎస్ ఐక్యూబ్ వెళ్ళినా. అది టీవీఎస్ ఐక్యూబ్ బాగుంది కానీ దాన్ని డిఫరెన్స్ ఏం చెప్పారు, డ్రమ్ము వీళ్ళు సంథింగ్ ఏదో స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. సో టీవీఎస్ ఐక్యూబ్ నా మైండ్లో ఉండే యాక్చువల్లీ. తీసుకునే లోపల ఓలా అని వెళ్ళాను. ఓలాకి వెళ్తే అక్కడ నాకు ఓలాలో ఏమైందంటే అక్కడ వెళ్ళి షోరూంలో నేను కొటేషన్ తీసుకుంటుంటే కొటేషన్ తీసుకున్నా, బయటకు వచ్చిన. So I was like next day వెళ్ళి తీసుకోమని చెప్పేసి ఒక కస్టమర్ నాకు వచ్చి ఆపి నాకు ఒక క్వశ్చన్ ఏం అడిగాడంటే, నువ్వు ఓలా బైక్ తీసుకుంటావు అని అడిగాడు. నేను లైక్ అవును ఓలా అంటే ఏం మోడల్ అంటే S1 air something ఏదో ఆఫర్ ఉండే అప్పుడు తీసుకోమన్నాను.
ఓకే. అచ్చా.
సో తను ఏం చెప్పాడంటే అసలు ఓలా బైక్ తీసుకోకుండా, తను తీసుకొని ఆల్మోస్ట్ 1 వీక్ అయింది, 2 వీక్స్ అయింది తీసుకున్నాక బండి స్టార్ట్ అవ్వట్లేదు. బండి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ వీక్ నేను వీళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు నాకు ఎమర్జెన్సీ పికప్ అని చెప్పారు. ఆ పికప్ ఏం సర్వీస్ లేకుండే మళ్ళీ వాళ్ళు షోరూమ్కి ఇస్తే ఆ బండి తీసుకొని 1 వీక్ అయినా నెక్స్ట్ వీకే దానికి ప్రాబ్లం వచ్చింది. బండి వెళ్ళి 2 వీక్స్ అయింది, ఇంకా బండి ఏదో పార్ట్ లేదని ఇంకా ఆపేస్తానంట.
సో ఎగ్జిస్టింగ్ ఓనర్ నీకు సజెస్ట్ చేసాడు ఓలా కొనొద్దని, న్యూ ఓనర్.
న్యూలీ ఓనర్, 2 వీక్స్ అయిన ఓనరే.
ఓకే.
సో నేను మళ్ళీ ఆలోచించిన, తనే నాకు ఏం చెప్పానంటే బెటర్ ఒకసారి ఏథర్కి వెళ్ళండి, బడ్జెట్ ఏముంది, బడ్జెట్ అంటే ఒక ఓలాకి దీనికి ఒక 10-20 థౌసండ్ ఎక్కువ ఉంది, బట్ ట్రై చేయండి లైఫ్ బాగుంటుంది అన్నాడు. సో నెక్స్ట్ ఏథర్కి వెళ్ళాను.
ఓకే.
ఏథర్ షోరూమ్కి వెళ్ళి ఏథర్ షోరూమ్ చూస్తే అంతా బాగుంది అప్పుడు.
వెనకాల కూడా అంతా ఈతరే పోతుంది.
ఓలా అది.
ఓలా బాబు. ఓకే.
అయితే ఏథర్ షోరూమ్ వెళ్ళిన, ఏథర్ షోరూమ్ వెళ్ళి ఏథర్ ఎట్లుంది మొత్తం పర్ఫార్మెన్స్ చూసుకొని సో అక్కడ చూసిన. అక్కడ ఏథర్లో ఏముంటుంది అంటే వాళ్ళు ఇచ్చే పర్ఫార్మెన్స్ అంటే వాళ్ళు ప్రెజెన్స్ బాగుంది. వెళ్ళంగానే ఏథర్ది మొత్తం అల్యూమినియంతో ఫ్రేమ్ చూపడం కానీ, ఆ బ్యాటరీ ఎక్కడ ప్లేస్మెంట్ ఉంటుంది షోరూమ్ లో ప్రెసెంట్.
రిసీవింగ్ బాగుంది, షోరూమ్ రిసీవింగ్. ఓకే. అవును, షోరూమ్ లో మంచిగా ప్రజెంట్ చేసి పెట్టుంటారు bike, frame, battery, motor ఇదంతా అదేనా?
so బండి కొనదన్నా కూడా చూస్తే ఇంప్రెస్ అయిపోతాం. అంటే నార్మల్గా ఇప్పుడు నాకు జూపిటర్ చూస్తే లైక్ ఐక్యూబ్ చూస్తే ప్లాస్టిక్ బాడీ అనిపిస్తుంది, ఏదో బల్జే ఉంది అనిపిస్తుంది. కానీ దీనికి వెళ్ళి చూస్తే ఇట్లా మొత్తం అల్యూమినియం కేస్ ఫైల్ అంటారు కదా అది, బ్యాటరీ కేసింగ్ ఎక్కడ ఉంది, మళ్ళీ దాని తర్వాత దీని ఫీచర్స్ ఏముంది, నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏరోడైనమిక్ అని చెప్పేసి వచ్చింది యాక్చువల్లీ.
అల్యూమినియం ఫ్రేమ్.
సో ముంగట నుంచి ఇట్లా తీసి డిజైన్ చేసి.
ఏరోడైనమిక్ ప్రకారం ఇది వెహికల్ దాన్ని డిజైన్ చేసిర్రు అంటున్నావు.
సో నేను
ఇప్పటి వరకు ఎన్ని కిలోమీటర్స్ నడిపిన బైక్ ఇది?
13,400.
13,400. అంటే సర్వీస్ ఎలా ఉంటుంది దీన్ని?
సర్వీస్ ఏం లేదు.
అంటే జనరల్గా సర్వీస్ సెంటర్ పోవడం
జనరల్ సర్వీస్ అంటే వాళ్ళు అని పిలుస్తారు సర్వీస్ అని చెప్పేసి, అక్కడ ఏమి ఉండదు, బ్యాటరీ చెకప్ అదంటారు. కానీ యాక్చువల్లీ నాకు ఇవాళ ఏం ఇష్యూ లేదు.
అప్డేట్ చేస్తారేమో. ఏమైనా ఖర్చు అయిందా బండి కొన్నప్పటి నుంచి?
జీరో.
సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఏదైనా?
రీసెంట్లీ నిన్న పంక్చర్ వేయించాను అంతే.
అచ్చా, పంచర్ ఒకటే అయింది అంతేగాని సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఈ
అంతే. సర్వీస్ సెంటర్ వెళ్ళిన, సర్వీస్ సెంటర్ వెళ్తే service brake pad, actually brake pad నాకు ఇదైందన్నమాట. బ్రేక్ ప్యాడ్ కోసం వెళ్ళి చేయించుకున్నా.
బ్రేక్ ప్యాడ్
కాస్ట్ కొంచెం హై అనిపించింది, బట్ 800 రూపీస్ అయింది.
అది ఎంత?
అయితే నేను నా బండి సర్వీస్ అంతా అయిపోయింది. 10th month ఏమో, యాక్చువల్లీ 10th month 11th month ఏమైంది, బ్రేక్ ప్యాడ్స్ వచ్చేసినాయి.
అరిగిపోయినాయా?
సో నేను కస్టమర్ కేర్ అక్కడ వెళ్ళి ఫోన్ చేసి అడిగాను ఇట్లా ఉంటుంది అని చెప్పేసి. వాళ్ళు ఏం చేశారంటే they design their own brake pads.
అవును, కంపెనీ బ్రేక్ ప్యాడ్స్
అయితే మేబీ నాకు తెలియదు ఎవరి కంపెనీ అని చెప్పేసి. సో ఈ బ్రేక్ ప్యాడ్స్ బయట మార్కెట్ దొరుకుతలేవు. అక్కడ వెళ్తేమో each brake pad 1200 like pair అని చెప్తున్నారు. సో హైలీ కాస్ట్ కదా అని చెప్పేసి ఏం చేశాను, నేను మా ఫ్రెండ్ కలిసి మార్కెట్ కోటి మార్కెట్ వెళ్ళి అక్కడ ఒక డూప్లికేట్ తీసుకొని నాకు 500 రూపీస్లో 400 రూపీస్లో అయిపోయింది. నేనే ఫిక్స్ చేసుకున్నాను అది.
అచ్చా, నువ్వు ఇప్పుడు నడుస్తుంది.
ఇద్దరం కలిసి డన్.
అచ్చా, మేబీ మీకు షోరూంలో సజెస్ట్ చేసింది సిరామిక్ బ్రేక్ ప్యాడ్స్ అలాంటి పర్ఫార్మెన్స్ బ్రేక్ ప్యాడ్స్ ఉండొచ్చు.
అంటే మేబీ పర్ఫార్మెన్స్ ఉండొచ్చు, బట్ నేను యాక్చువల్లీ మళ్ళీ ఎందుకు అదే అంటే వాళ్ళకు 2100 అని చెప్పేసి తీసుకున్నాను. సో నెక్స్ట్ సర్వీసింగ్, నెక్స్ట్ తర్వాత వన్ వీక్ తర్వాత సర్వీసింగ్ ఇచ్చాను. వాళ్ళు ఫోన్ చేసి బ్యాటరీ హెల్త్ చెకప్ అంటే వెళ్ళాను. వాళ్ళు ఒక 700 చార్జ్ చేశారు, బ్యాటరీ చెక్ చేశారు. అక్కడ కూడా సర్వీస్ సెంటర్ కూడా చాలా బాగుంది.
సర్వీస్ సెంటర్ బాగుంది. ఎక్కడ?
ఎంతో మంది మనకి రసూల్పుర.
Rasoolpura service centre.
అక్కడ ఎంతో మంది సర్వీస్ సెంటర్ వస్తారు. వాళ్ళ బైక్లు తీసుకొని ఎగ్జామిన్ చేసి అందులో ఒక హాల్ ఇచ్చి అందులో ఎగ్జామిన్ చేసినాక వాళ్ళు ప్రాపర్ రిజల్యూషన్ ఇచ్చి విత్ ఇన్ 30 మినిట్స్ ఇచ్చేస్తారు వాళ్ళు.
30 minutes vehicle hand over చేస్తారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎంత తిరిగింది అన్న వెహికల్?
ఏ పార్ట్ వెళ్ళినా కూడా 13,460.
13,000 వెహికల్ తిరిగింది కదా. ఒక ఫుల్ ఛార్జ్ పెట్టాలంటే ఎన్ని అవర్స్ పడుతుంది ఇప్పుడు?
నేను తీసుకుంది ఫస్ట్ మోడల్, ఇది 450S.
450S.
అంటే ఏంటంటే ఇది ఫుల్ రేంజ్కి మనకి 97 వస్తుంది, 90 వస్తుంది.
97 వస్తుంది. ఏ మోడ్లో నడిపితే?
అది మనం 87 వస్తుంది, 87 వస్తుంది.
87 వస్తుంది.
ఈకో, ఇందులో 3 మోడ్స్ ఉన్నాయి. Eco, ride, sports మూడు ఉన్నాయి.
eco, sports, ఓకే.
ఈకోలో ఏమో మనకి 87 వస్తుంది. అంటే ఎవ్రీ ఎంత అప్గ్రేడ్ అవుతుంటే అంత రేంజ్ తక్కువ అవుతుంది. సో 87 ఫైనల్ స్టేజ్ మనకు అప్రాక్స్ వచ్చేది. అప్గ్రేడ్ అయితే మనం రైడ్కి వెళ్తుంటే తగ్గుతూ ఉంటుంది, 5 km తగ్గుతుంది
తగ్గుతూ ఉంటుంది. కానీ స్పోర్ట్స్ మోడ్లో అయితే పికప్ బాగుంది.
పర్ఫార్మెన్స్. నాకు ఈకో నచ్చింది నాకు యాక్చువల్లీ. ఈకోలోనే పర్ఫార్మెన్స్ బాగుంది.
ఈకోలే నచ్చింది, ఈకోలేని పర్ఫార్మెన్స్
నేను ఈవీ బైక్ ఎందుకు అనుకున్నా అంటే నాకు నార్మల్గా ఎక్కడెక్కడ వెళ్ళడానికి పోవడానికి చాలు.
సిటీలో తిరగడానికి, ఇంటి దగ్గర పనులు చేసుకోవడానికి
స్పోర్ట్స్ అంటే మనం ఎటు పోయడం లేదు కాబట్టి ఈకోని నేను బాగా తీసుకుంటాను.
లేదు కాబట్టి.
Daily one charge, 4 hours charge అవుతుంది, పెట్టుకుంటాం, ఇంటికి వస్తుంది బయట.
సో ఇది సబ్సిడీ ఏమైనా వచ్చిందా మనకు?
అప్పుడు వచ్చింది.
ఎంత వచ్చిందో?
అది లాస్ట్ సబ్సిడీ నేనే అనుకుంటా. అంటే లాస్ట్ సబ్సిడీ అయిన తర్వాతే నాకు 120 వచ్చింది.
సబ్సిడీ అయిన తర్వాత ఎంత పే చేసా? 120 వచ్చింది. ఓకే. సో ఈ వెహికల్ సజెస్ట్ చేయొచ్చా ఏథర్? ఎవరికి సజెస్ట్ చేయొచ్చు?
వెహికల్ చాలా బాగుంటుంది వెహికల్ ఇది. ఎక్కడ అంటే ఇప్పుడు అకాడమీకి వెళ్ళాలి కానీ, ట్యూషన్స్కి వెళ్ళాలి కానీ, నియర్ బై కాలేజెస్ కానీ, యంగ్స్టర్స్, పేరెంట్స్ కానీ, ఏదైనా మార్కెట్ వెళ్ళాలి కానీ, ఇప్పుడు లేడీస్ డ్రైవింగ్ చేసుకోవాలని కానీ మంచిగా ఉంటుంది బైక్.
ఓకే. యంగ్స్టర్స్కా?
బట్ దీంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం తీసుకుని లాంగ్ తీసుకెళ్ళలేం బండి.
లాంగ్ వెళ్ళలేం. ఓన్లీ 80 కిలోమీటర్స్ రేడియస్లో తిరగవచ్చు ఏడున్న సిటీలో.
దీని ఒక్కటే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే ఇప్పుడు పెట్రోల్ బైక్ ఉంది, పెట్రోల్ బైక్ పెట్రోల్ అయిపోతే ఫ్యూయల్ స్టేషన్స్ ఉంటాయి, ఫ్యూయల్ వేసుకోవచ్చు.
అవును. పెట్రోల్. అవును.
ఈవీ బైక్ ఛార్జ్ అయిపోతే public stations, EV charging station ఉంటాయి.
ఇప్పుడు ఉన్నట్టున్నాయి కదా హైదరాబాద్లో బాగానే.
they own వీళ్ళ ఓన్ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి.
ఓకే. ఏథర్దే.
బట్ రన్ అవ్వవు.
ఎందుకు? అచ్చా, వర్కింగ్ కండిషన్స్ రాలేదా?
వర్కింగ్ కండిషన్స్ చాలా లేవు.
నార్మల్గా కెఫేస్లో, రెస్టారెంట్స్లో ఉన్నట్టు ఉన్నాయి కదా.
ఎస్టబ్లైజ్ చేసిర్రు. నేనేమో నాకు వాళ్ళు చెప్పడం ప్రకారం ఏంటంటే ఎక్కడ వెళ్ళినా కానీ మన 15 కిలోమీటర్స్ రేంజ్లో అది ఒకటి ఉండని చెప్పారు. సో నేను కొన్నప్పుడు నాకు నియర్ బై చాలా ఉండే. సో ఎప్పుడు స్పెషల్లీ సికింద్రాబాద్ డిమార్ట్ నాకు నియర్ ఉంటుంది యాక్చువల్లీ. అది ఫ్రమ్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటివరకు వన్ టైం ఛార్జ్ చేయలేదు. నేను వాళ్ళ complaint.
ఓకే, ఆ ఏరియాలో
Secunderabad DMart most important area, mid of the Hyderabad.
అక్కడ లేదు అంటున్నావు.
అక్కడ ఉంది కానీ వర్క్ అవ్వదు.
వర్కింగ్ కండిషన్లో లేదు.
అది నేను మెయిల్ పెట్టా వాళ్ళకి, ఫైల్ చేశాను, but they are not resolving.
అచ్చా.
నీకు ఈ చార్జెస్ కావాలంటే టువర్డ్స్ టు గచ్చిబౌలి, మన హైటెక్ సిటీ వెళ్తే నీకు దగ్గర దగ్గర ఉన్నాయి.
IT sector side ఇక్కడ ఉన్నాయి.
అదొకటి. ఇందులో నాకు ఇంకొక డ్రాబ్యాక్ ఉందంటే, let's say మాకు ఒక యాప్ ఉంది. యాప్లో నా బండి ఐడెంటిఫై చేయొచ్చు, నా బండి కిలోమీటర్స్ చూడొచ్చు, రేంజ్ చూడొచ్చు, అన్నీ చేయొచ్చు, బండి ఛార్జింగ్ స్టేషన్ ఎక్కడ కూడా చూడొచ్చు.
చూడొచ్చు.
సో ఇందులో నాకు ఏముండాలంటే నాకు ఇంకొక పాయింట్ ఏమంటే ఛార్జింగ్ స్టేషన్ ఉంది, అందులో ఆక్యుపై ఉంది. Let's say 4 ఉన్నాయి, 2 ఆక్యుపై ఉన్నాయి, ఇంకా ఆక్యుపై నీకు లేదు ముంగట్టు ఉందని నేను సజెషన్ ఇస్తే నాకు let's say నాకు తక్కువ ఛార్జ్ ఉంటే అక్కడ ముంగట వెళ్ళడానికి ట్రై చేస్తాను.
ఓకే. ట్రై చేస్తుంది.
సో ఇక్కడ ఆగిపోయి టైం వేస్ట్ చేసుకొని మళ్ళీ ముంగటికి వెళ్ళే బదులు నాకు ఇండికేషన్ ఉంటే బాగుంటుంది.
ఆ ఫ్యూచర్ అనేది ఉంటే బాగుంటుంది.
బాగుంటుంది.
సో నువ్వు ఏం చెప్తున్నావు అంటే ఒక యాప్ ఇచ్చి యాప్లో ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయి ఉంది.
యాప్ ఆల్రెడీ ఉంది, యాప్ ఆల్రెడీ ఉంది. బట్ యాప్లో అప్గ్రేడ్ ఏం కావాలంటే
సో ఇప్పుడు నీకు యాప్ దీనికి ఏమైనా సబ్స్క్రిప్షన్ చేసుకోవాలా?
యాప్ చేసుకోవాలి.
యాప్ కూడా సబ్స్క్రిప్షన్ ఎంత ఉంది అది?
స్టార్టింగ్ ఫ్రీ ఇచ్చారు, అండ్ నెక్స్ట్ ఇయర్ 200 ఏమో చెప్పారు, తెలియదు నాకు యాక్చువల్లీ ఎంతో ఉంది.
ఓకే. ఓకే. బూట్ స్పేస్ ఇదంతా ఎట్లా ఉందో ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా?
బూట్ స్పేస్
లాక్ ఎట్లా ఓపెన్ చేయాలి ఇది? ఓకే. ఓకే. సో ఒక హెల్మెట్ అయితే నీట్గా పెట్టుకోవచ్చు ఇలా.
హెల్మెట్ వస్తుంది.
హెల్మెట్, ఛార్జింగ్ సాకెట్, ఎమర్జెన్సీకి ఇవన్నీ ఉన్నాయి.
లేదు, ఇది వాటర్ బాటిల్, ఇది ఇట్లా అంటే వస్తుంది.
ఇది వాటర్ బాటిల్ అది తెలుసు మాకు. ఇది పనికొచ్చేది చెప్పు. సో ఇక్కడ మనం ఒక హెల్మెట్, నీ చార్జర్ క్యారీ చేసుకోవడానికి అయితే ఉంది.
అంతే.
పర్లేదు బూట్ స్పేస్. సో వెహికల్లో కూర్చొని చూస్తే ఎలా ఉంది?
వెహికల్లో కంఫర్టబుల్ ముగ్గురు వెళ్ళొచ్చు.
కూర్చో.
నేను కూర్చున్న ముగ్గురు వెళ్ళొచ్చు, ముగ్గురు కంఫర్టబుల్ చేసుకుని వెళ్ళొచ్చు.
ఆహా. అచ్చా.
బట్ అడ్జస్ట్మెంట్
ట్రిపుల్ రైడింగ్ ప్రమోట్ చేయొద్దమ్మా ప్లీజ్. ఓకే, ఇంకేముంది దీంట్లో మనం చూపిస్తావా ఒకసారి? క్లస్టర్ చూపిస్తాం, దీంట్లో ఏముంది ఆప్షన్స్. ఎంత నడిపినా అన్నావు సార్ నువ్వు?
13,000.
ఇడేదో 14,000 అనేది చూపిస్తుంది, ఏడుంటే చూపి.
అరే అది క్రూజ్ రే.
13,168 ఇంతవరకు నడిపిండు మనోడు. ఓకే, దీంట్లో రివర్స్ గేర్ కూడా ఉందా? రివర్స్ మోటార్ వెళ్తుందేమో.
ఇందులో రివర్స్ కూడా ఉంది. అది యాక్చువల్లీ ఎట్లా అంటే రేర్ టైం యూజ్ చేయడం అది.
ఒకసారి చూపేవా ఎట్లా రివర్స్ ఎట్లా పోతుంది?
నువ్వు చూడు, నేను చూపెడతాను.
నాకు రాదురా.
మీకు తెలుసుకోండి, కూర్చోండి.
అచ్చా అచ్చా, కూర్చోవాలంటే అబ్బా రెస్పెక్ట్ రా మచ్చా, కూర్చోండి అంటుండు.
స్టాండ్ తీసినాక ఇది రివర్స్ బటన్, ఇది మోడ్స్.
ఓకే ఓకే ఓకే
మోడ్ అంటే లైక్ ఈకో, రైడ్, స్పోర్ట్స్ అంటే గేర్ టైప్.
ఓకే, ఇది ఇప్పుడు ఈక్వల్ ఉంది.
ఇది ఈకో ఉంది. Right,
Ride and sports.
Sports.
Okay,
So ఇప్పుడు మళ్ళీ అయిపోతున్నాను. ఈకో అనేది మన లేన్స్ నార్మల్ వెళ్ళడానికి, రైడ్ అనేది కొంచెం ఫాస్ట్, స్పోర్ట్స్ అనేది ఇక మనము ధూమ్ బైక్ ఆ బైక్ కంపేర్ చేయొచ్చు.
అర్థమైపోయింది. ఒకసారి చూద్దాం. ఒకసారి వెనకాల టైర్ చూడండి, తిరుగుతుంది అది. అది పోతలేదే.
ఇదే వద్దు, అది రివర్స్ చేసిన వద్దురా రే.
అచ్చా, ఇది స్టార్టా? ఆహా, ఓ స్పోర్ట్స్ లెక్కన ఉంది. అవును అవును, పవర్ ఉంది,
స్పోర్ట్స్ నాన్న
పవర్ ఉంది. సో ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా వెహికల్ గురించి? వెహికల్ సజెస్ట్ చేయొచ్చు అంటారా ఇప్పుడు ఉన్న దాంట్లో? మార్కెట్లో ఏథర్ వచ్చింది, ఏథర్లో ఇంకా 2-3 మోడల్స్ వచ్చినాయి. ఓలా ఉంది, టీవీఎస్ ఐక్యూబ్ ఉంది, మళ్ళా మన చాలా ఉన్నాయి ఆప్షన్స్ బజాజ్లో చేతక్ లెక్క. సో what do suggest ఈ బైక్ గురించి?
ఇప్పుడు నేనేమంటానంటే నెక్స్ట్ అప్కమింగ్ ఫ్యూచర్ ఈవీ ఉంది కాబట్టి ఈవీ స్విచ్ అవ్వడం చాలా బెటర్. ఇప్పుడు నా ఫ్యూల్ కన్జంప్షన్ చూసుకుంటే నాకు కరెంట్ బిల్లు 300 to 400 తప్ప నాకు ఎక్కువ రాదు.
ఒక్క ఛార్జ్ కా?
ఒక్క not per month, పర్ మంత్కి 400.
ఓహో, పర్ మంత్కి 300 to 400 rupees వస్తుంది బైక్ యూసేజ్కి.
నాకు యూజువల్లీ మా ఇంట్లో నాకు 1500 వస్తుంది, నేను 1900 2000 అంతే, ఎక్కువ ఏం వస్తలేదు.
ఆహా, అచ్చా.
సో నేను డైలీ 80 km అయినా కూడా నాకు చాలా పెద్ద డీల్.
సో సిటీకి అయితే బెస్ట్ బైక్, సిటీలో యూజ్ చేసుకోవడానికి.
సిటీ చాలా బెస్ట్ బైక్.
నువ్వు అన్నట్టు లాంగ్ రైడ్స్కి అయితే ప్రస్తుతానికి నీకు ఆ రేంజ్ రావట్లేదు.
ఛార్జింగ్ స్టేషన్స్ ఉంటాయి, వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అందులో per minute they cost 1 rupee.
మినిట్కి 1 rupee,
So ఇది ఒక 20 మినిట్స్లో ఫుల్ అయిపోతుంది. అంటే full in sense totally full అవ్వదు, బ్యాటరీ కూడా 80% ఛార్జ్ అవుతుంది ఛార్జింగ్ స్టేషన్లో. అంటే 20 మినిట్స్ 60% అవుతుంది. నాకంటే 20 రూపీస్ అవుతుంది.
20 రూపీస్ అవుతుంది.
80 kilometer.
అంటే హోమ్ ఛార్జింగ్ ఫుల్ అవుతుంది. పబ్లిక్ ఛార్జర్లో నాకు ఓన్లీ 80% అవుతుంది.
Home charge దానికి ఎంత కాస్ట్ అవుతుంది?
మినిట్కి 2 రూపీ, 1 రూపీ.
మినిట్కి 1 రూపీ అంటే
అంటే 20 మినిట్స్లో 60% అవుతుంది నాకు. 6 రేంజ్ వచ్చేసి 50, 45 రేంజ్ వస్తుంది.
45 రేంజ్ వస్తుంది.
40K, 45 KM.
అంటే ఎంత కాస్ట్ ఎంత వస్తుంది?
15 kilometres మనం చార్జ్ చేసుకుంటే, నేను కంపేర్ చేస్తే నాకు ఒక 25 మినిట్స్లో నాకు 80% అవుతుంది. బైక్ తీసుకోవచ్చు, పర్ఫార్మెన్స్ ఉంది, లైఫ్ ఇస్తుంది, బాగుంది. ఇప్పుడు నేను బైక్ తీసుకొని ఆల్మోస్ట్ 16 13 కిలోమీటర్లు అంటే కిలోమీటర్ వైజ్ నేను ఫ్యూయల్ చేసుకున్నా కూడా ఆల్మోస్ట్ 32,000 రికవర్ చేశాను అమౌంట్ వైజ్. నేను ఇదే 13,000 నేను కిలో బైక్లో ఫ్యూయల్ పోసుకొని తీసుకుంటే నాకు 32,000 అవుతుంది.
32,000 సేవ్ అయింది నీకు.
నాకు ఇప్పుడు 32,000 సేవ్ అయిపోయింది.
32,000 అవుతుంది. సేవ్ అయింది.
Almost half of the amount bike నేను రికవర్ చేస్తాను.
సర్వీసింగ్ కాస్ట్ లేదు, ఫ్యూల్ కాస్ట్ లేదు, ఓన్లీ ఎలక్ట్రిసిటీ కాస్ట్ వస్తుంది.
ఎలక్ట్రిసిటీ.
అది కూడా 200, 300 రూపీస్ మంత్కి వస్తుంది, అంతేనా?
300. అంతే.
ఓకే, సో బెనిఫిట్స్ అన్నీ చెప్పేసినావు. దీంట్లో అప్డేట్ రావాలనుకుంటే యాప్ త్రూ ఒకటి రావాలనుకుంటున్నావు, రేంజ్ ఒకటి ఎక్కువ ఉండాలనుకుంటున్నావు, అంతేనా?
అంతే.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు మా వ్యూవర్స్కి, ఫ్రెండ్స్కి?
ఇంకా అంటే బైక్ మీద ఇంకేం లేదు. బైక్ డిసడ్వాంటేజ్ అని అటువంటి ఏం లేదు. నాకైతే నార్మల్ ఉంది, ఎందుకంటే నేను ఎక్కువ యూజ్ చేయను లోకల్ లోకల్ కాబట్టి.
ఓన్లీ లోకల్లో తిరుగుతావు కాబట్టి నడుస్తుంది.
నాకు అది ఇక లాంగ్ వెళ్ళేటోళ్ళకి కష్టం అవ్వచ్చు.
రేంజ్ ఎక్కువ ఉండాలి.
ఇప్పుడు కొత్త కొత్త ఇవి స్టార్ట్ అయినాయి, అందులో 200 రేంజ్, 300 రేంజ్ అని చెప్పేసి వస్తున్నాయి కంపెనీస్. సింపుల్ వన్ ఒకటి వచ్చింది, అది 250 రేంజ్ ఇస్తా అని చెప్పారు. అది ఎంతైనా ఇదే బాగుంటుంది బైక్.
సో బెటర్ ఇది.
బెటర్.
ఓకే, thank you Arun, నీ టైం తీసి మా సబ్స్క్రైబర్స్ కోసం వచ్చి ఇంత టైం ఇచ్చినందుకు. పొద్దున్న నుంచి బతిమలాడితే సాయంత్రం వచ్చిండు మావాడు. మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పేసి బాయ్ చెప్పేసి.
హాయ్ చెప్పాలా?
Thank you for watching the video. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడిని గుద్దండి. ఫేస్ ఇటు పెట్టారు నాయన, ఇటు పెట్టారు, ఇట్లా పెట్టు, పెట్టు, ఇట్లా పెట్టు. ఇంకా కంట ఓ కెమెరామెన్. బండి ఎట్లుంది?
చాలా బాగుంది.
అరే
నేను అప్పుడు నవ్వు serious first starting.
okay, Welcome to Machine Madness.
Congratulation, happy new
Thank you, happy new year too.
for any suspensions.
ఏం సస్పెన్షన్ రా?
సపక్రైజ్
అంటారు రా.
సపక్రైజ్.
సపక్ రైస్ కాదురా అది.
ఎన్ని నిమిషం, అర్జెంట్ కాల్ ఇన్నర్ ఇప్పుడు.
అయిపోతుంది రా, నీకు టైం లైట్ వెళ్ళిపోయిందంటే కష్టం. అందుకే 5 మినిట్స్ అయిపోతుంది అంతే, మాక్సిమం 5 మినిట్స్.
వైఫ్ ఫోన్ చేస్తుంది. మళ్ళీ స్టార్టింగ్.
అవును మరి, స్టార్టింగ్ అంటే ఫస్ట్ నుంచి కాదు.
ఒరే. అదే ఏథర్ ఎందుకు కొనాలనుకున్నావు?
ఎయిర్పోర్ట్ మీద పెట్టి ఒక్క 5 మినిట్స్లో అయిపోతే అన్నాడు. పెట్టు. రైట్, ఇక్కడ ఇచ్చే. ఓకేనా?
అయితే మంత్ నుంచి ట్రై చేస్తున్నాను, చూస్తున్నాను బండి.
ఆగు కనీసం.
బండి కొన్ని ఇష్ట.
16 మంత్స్ నుంచి కొనేసినావు రా లౌడే.
16 మంత్స్ ట్రై చేస్తాడంట వీడు.
స్క్రిప్ట్ రా భయ్, అవుతా.
స్క్రిప్ట్ కాదురా, నేను అడిగింది చెప్పురా. వద్ద వాళ్ళదే కానీ ఇది.
ఫస్ట్ నచ్చలేదు నాకు, మళ్ళీ తీసి.
నెక్స్ట్ మార్చేద్దాం, మనకు వస్తుంది వనస్థలిపురం నుంచి ఆయుధం.
చెప్పు.
కట్ చేసుకుంటా.
చెప్పు.
సో ఇదే వెహికల్ ఎందుకు చూస్ చేయాలనిపించింది?
ఇదే ఏం కట్ చేస్తావు?
ఆ?
ఏం కట్ చేస్తావు?
అరే ఓ మధ్యలో ఇదంతా కట్ చేస్తారా?
ఓకే ఓకే రైట్. అయితే అదే కట్ చేసుకుంటా అంటే ఓకే, కానీ జోక్స్ ఆల్ పార్ట్, happy new year, happy Diwali. చెప్పు. అయితే ఏమైందంటే